గణేష్ నిమజ్జన ఉత్సవం సందర్భంగా జరిగిన సంఘటనపై వివరణ ఇవ్వడం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. యావత్ మంచిర్యాల ప్రజలందరూ కూడా చూసిన సన్నివేశం అది. ఏదైనా ఒక పబ్లిక్ స్పీకింగ్లో మాట్లాడినప్పుడు ఇరవై సంవత్సరాల నాయకుడు, ఇరవై నాలుగు సార్లు ఎమ్మెల్యే, జీవితంలో సగభాగం పొలిటికల్ లైఫ్లో ఉన్న వ్యక్తి మాట్లాడిన తీరు ప్రజలందరూ గమనించారు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరి ఆ నాయకులు పడుతున్న తాపత్రయం చూస్తూ ఉంటే నవ్వొస్తుంది. మనం ఏదన్నా ఒక మిత్రుడు గృహప్రవేశానికి పిలుస్తాడు, పిలిస్తే అక్కడ పోయి మనం ఏం చేయాలి? ఆయనకు గ్రీటింగ్ చెప్పాలి, సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటే ఏదో తీర్థప్రసాదం తీసుకోవాలి, విషెస్ చెప్పాలి, రావాలి. అరే గింత పెద్ద ఇల్లు కట్టుకున్నావు, చచ్చిపోయేదే కదరా నువ్వు, ఎందుకు రా అంటే ఎవడన్నా ఊరుకుంటాడా? తంతారు. ఎవడన్నా ఒక మిత్రుడు చనిపోతారు, పరామర్శించడానికి అక్కడికి వెళ్తే ఇటు చచ్చిపోయిండు అంటే ఊరుకుంటారా? బంధువులందరూ కలిసి తంతారు. అలాంటి అసందర్భ ప్రసంగం ద్వారానే ఈ గొడవ జరగడం జరిగింది. నిమజ్జనంలో ఆయన ఏం చెప్పాలి? గణేష్ యొక్క ఆశీర్వాదాలు ప్రజలందరికీ ఉండాలి, బాగుండాలి అని మాత్రమే చెప్పాలి. అక్కడ greetings, that is not a political venue or వేదిక. అక్కడ ఏం చెప్పాడు? దౌర్జన్యాలు జరుగుతున్నాయి, జెండాలు చింపేశారు. అరే వెదవల్లారా, జెండాలు పీకి పీకినప్పుడు మీరేం పీకిరు? ఎవరు పీకిరో మరి? సీసీ కెమెరాలు ఊరంతా ఉన్నాయి, మరి అప్పుడు ఎందుకు కేసు పెట్టలేదు? దౌర్జన్యం ఎవరు ఎవరి మీద ఎప్పుడు చేశారు, మరి మీరు ఎందుకు కేసు పెట్టలేదు? పోనీ అది సందర్భం కాదు కదా. ఈరోజు హిందువులు హిందువులు హిందువులమని ఓ తెగ మురిసిపోతురు, తెగ హిందుత్వాన్ని వీళ్ళేదో ఉద్ధరించినట్టుగా చెప్తా ఉన్నారు. మంచిర్యాల ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ తెలుసు, మా నాయకుడు ఏమి తెల్లరంగానే లేచి షోపుటంలో బొట్టు పెట్టుకొని ప్రతి గుడికి పోయి కొబ్బరి చిప్పలు అరటి పండ్లు తిని కడుపుకు నింపుకునే దాఖలాలు కాదు మా వాడి. మా నాయకుడు ఉత్తమమైన నాయకుడు. హిందూ ఉత్సవం గురించి మాట్లాడినప్పుడు నువ్వు ఇరవై ఏళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడైనా హిందువుల గురించి మాట్లాడినవా? ఏదన్నా ఒక సందర్భంలో పబ్లిక్లందరినీ జమ చేసి, హిందువులందరినీ జమ చేసి ఏదన్నా ఉత్సవం చేసినవా? నీకు ఆ రికార్డు ఉందా? అది నువ్వు గమనించాలి. అయోధ్యలో శ్రీరామ మందిరం నిర్మిస్తున్న సమయంలో మా నాయకుడు, మనం పార్టీలు ఏదున్నా మనం హిందువులము, హిందుత్వం అవలంబిస్తున్న వాళ్ళం, హిందుత్వాన్ని మనం మద్దతు ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి వేలాది మందితోటి అక్కడ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసి శ్రీరామ కళ్యాణం అయోధ్యలో ఎట్లా జరిగిందో ఇక్కడ కూడా అట్లా జరిగింది. ఆ విధంగా తయారు చేశారు. ఉగాది వచ్చింది, నీ ఇంట్లో ఎవడన్నా పచ్చడన్నా తిన్నారా ఎప్పుడన్నా? ఉగాది పచ్చడి అట్టిదే చింతపులుసు ఉంటే తిన్నారా ఎవడన్నా? ఉగాది రోజు ఒక పెద్ద టెంట్ వేసి దాదాపు ఒక రెండు మూడు వేల మంది కార్యకర్తలతోటి పంచాంగ శ్రవణం పెట్టారు.
మంచిర్యాలలో ఎప్పుడు కనే విని ఎరగని రీతిలో దసరా ఉత్సవాలు అయితే పల్లకితోటి నువ్వు ఒక్కరివి, నీ ఇద్దరు గన్మెన్లే పోదురు. ఎప్పుడన్నా వేరు ఎవడన్నా స్పెషల్ డయాస్ వేయించి అందరి భక్తులందరికీ welcome చెప్పి అందరికీ వేద పండితులతో ఆశీర్వాదం ఇప్పించాడు మా నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు. నువ్వు ఎప్పుడన్నా చేసావా అవన్నీ? ఇంకా నువ్వు హిందూ గురించి మాట్లాడుతున్నావు. శివాజీని అవమానిస్తే అది హిందుత్వాన్ని అవమానించినట్టు. ఎవర్రా వేద మేము అవమానించినావా? శివాజీని? మా అధ్యక్షుడు తూముల నరేష్ గారు వెళ్ళి వాళ్ళు ప్రేమ్ సాగర్ రావుని మాట్లాడి అక్కడ శివాజీ విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పిన తర్వాత కూడా మీరు మేమేదో శివాజీని అవమానించినట్టు మేము చెప్పము. మహారాష్ట్రలో మరాఠా మరాఠా మొత్తం సామ్రాజ్యాన్ని అన్న ధీరుడు శివాజీ. ఈరోజు గణేష్ మండళ్ళు ఉన్నాయంటేనే భారత స్వాతంత్రోద్యమానికి ముందే ఈ గణేష్ మండలిని ఏర్పాటు చేసి హిందువులను ప్రజలందరినీ ఏకం చేసే విధంగా మరి శివాజీ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఈ గణేష్ మండలను తొలుత ప్రధానం ప్రారంభించిందే శివాజీ. ఆయన మహనీయుడు. ఆయనను మేము ఆల్రెడీ ఒక చోట పెట్టడం జరిగింది, మంచిర్యాల కూడా పెడతామని చెప్పాము. నీకు ఏ అధికారం ఉన్నదని చెప్పి నువ్వు అక్కడ శివాజీ విగ్రహాన్ని ఇనాగ్రేషన్ చేయడము, శివాజీ గొప్పతనం గురించి మాట్లాడు, హిందుత్వం గురించి మాట్లాడు, నిమజ్జనం గురించి మాట్లాడు. మా నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు ఆల్రెడీ తనకు ఆరోగ్యం బాగలేకున్నా కానీ ఈ నిమజ్జనోత్సవం సందర్భంగా ర్యాలీలు తీసినప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగద్దని అందరు అధికారులను పిలిచి సమన్ సమన్వయం చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన సంగతి మీరు కూడా ఒప్పుకున్నారు, మీరు చెప్పారు. నిన్న మాట్లాడిన ఇద్దరు నాయకులు ఎవరైతే ఉన్నారో మీ పార్టీలో వాళ్ళే ఒప్పుకున్నారు, చాలా బాగా ఏర్పాట్లు చేశారని. మరి మేమెక్కడ హిందువులకు అన్యాయం చేసినట్టు అవుతుంది? ఈ మీ యొక్క హిందుత్వం హిందుత్వం అని తీసుకుంటే ప్రతి ఒక్కరము హిందువులమే, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా హిందువులమే. అక్కడ ఏమి హిందూ ముస్లిం క్రిస్టియన్ గొడవలు కాదు. మేమేమి హిందుత్వం పేరు చెప్పి అక్కడ అల్లర్లు సృష్టించలేదు. అల్లర్లు సృష్టించేది మీరు. ఆ వెన్యూని తీసుకొని మీరు బీజేపీతో కలిస్తే కలవండి, ఎవడు అద్దంటలేడు. అది అది సిగ్నల్స్, ఇండైరెక్ట్ సిగ్నల్స్ మాకు ఇస్తున్నారని మేము భావిస్తున్నాము. ఊకే మీరు హిందుత్వం అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే హిందుత్వం అనుకున్నారు. ఇప్పుడు మీరు కూడా అలాగే వంతపాడదామన్న ఉద్దేశంతో మరి హిందూయిజాన్ని బయటకు తీసుకొచ్చారు. హిందూయిజంలో మమ్మల్ని మించిన, మా నాయకుడిని మించిన నాయకుడు ఇంకొకడు ఎవడు మంచిర్యాలలో లేడు. ఏ అకేషన్ వచ్చినా కానీ ఆయననే ముందుండి వేలాది మందిని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ చేశాడు. నీ నువ్వు ఎప్పుడన్నా ఒక్క రూపాయి నీకు పర్సు ఉంటుంది అసలు జేబులో ఎప్పుడన్నా గుర్తుపెట్టుకో, అది ప్రజలందరికీ తెలుసు. ఎవడు సరైన లీడర్ లేక నువ్వు ఇన్ని రోజులు గెలిచినావు. లాస్ట్ ఎలక్షన్స్లలో నన్ను నిన్ను మూడో స్థానానికి పంపించారు. మా అధ్యక్షుని పట్టుకొని పిల్లగాడు మరి పార్టీలు మారిండ్రు అని అంటాడు. పార్టీలు మారుడే నువ్వు మారలేదా? నేను తెలంగాణ మూవ్మెంట్కు ఉద్యమం చేసినప్పుడు వేలాది మంది నా దగ్గర తరలిచ్చిన సందర్భం నువ్వు ఎక్కడున్నావు? మేము ఇప్పుడున్న పార్టీలో ఉన్నావు. నువ్వు అర్ధరాత్రి నీకు ఏ రూపకంగా టికెట్ వచ్చిందో మా అందరికీ తెలుసు. ఆ ఊపులో గెలిచినావు. అప్పుడు పార్టీ మారడం అంటే ఏ పార్టీలో అవకాశం వస్తే ఆ పార్టీకి పోయినాం, అది సందర్భం కాదు కదా. నాయకుడు మా నరేష్ గారు పట్టణాధ్యక్షుడు మైకు గుంజుకున్నాడు. మైకు నీ మైకు గుంజుకున్నాడు, ఇదేమన్నా కొత్తనా? నువ్వు ఏ పార్టీలో పనిచేస్తున్నావో, ఏ పార్టీలో ఎమ్మెల్యే ఉన్నావో ఆ కేసీఆర్ ఆ పార్టీ అధినేతనే నీ మైక్ గుంజుకున్నాడు. ఈ పిచ్చి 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 మాట్లాడతాడు ఈయన సందర్భం.
గూడెం ఎత్తిపోతల పథకం అప్పుడు కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఈయన ఏదో మాట్లాడబోతే అయితే ఇటు మైక్ అని మైక్ గుంజుకున్న సందర్భం మనం వీడియో క్లిప్పింగ్లో అన్నీ చూసాం. టీవీ నైన్, ఎన్టీవీ అన్నింటిలో వచ్చింది, not only local media. అసందర్భంగా అన్యాయంగా ఏదో వీళ్ళ మీద బురద చల్లుదాం, పాత పాటనే మీరు అట్లా మీరు ఇట్లా రౌడీలు గూండాలని ఏదైతే అన్నారో అదే పాట పాడుతున్నావు. సందర్భం లేకుండా ఎప్పుడు ఏ ఈ పొలిటికల్ డయాస్ కాకుండా నువ్వు ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, మేము ఏదైనా తప్పు చేస్తే కౌంటర్ ఇస్తారు, లేకపోతే దానికి వివరణ ఇస్తారు. అంతేగాని దేవుడి దగ్గరకు పోయి నువ్వేదో పొలిటిక్స్ మాట్లాడితే పొలిటిక్స్ మాట్లాడితే అది తప్పు. ఇప్పటికైనా మీరు సవరించుకోవాలి. అభివృద్ధి జరుగు జరుగుతుందని మీరే ఒప్పుకుంటున్నారు, ఏం చేసిరని అంటున్నారు. డ్యూయల్ రోల్, మరి అభివృద్ధి నిజమా, మేము చేయంది నిజమా? ఏం చేయలేదు. మున్సిపాలిటీ అంటున్నారు, మున్సిపాలిటీ ఏంగానే అయిపోతుందా? కాదు కదా. మన ఇంట్లో చెత్త తీసుకుపోవడానికి రెండు మూడు రోజులకు ఒకసారి వస్తుండ్రు. గణేష్ మండలంలో గల్లీ గల్లీకి ఈరోజు పూర్వం రోజుల్లో ఒక పదో పన్నెండో ఉంటుండే, ఇప్పుడు వేలాది అయినాయి. వేలాది అయినప్పుడు శానిటేషన్లో కొంచెం ప్రాబ్లం వస్తుంది, ఓపిక పట్టాలి. శానిటేషన్కి ప్రాబ్లం వస్తే అది ఏమన్నా డయాస్? అది that is not the venue to speak. ఆ అసందర్భమైన మాటలు మాట్లాడారు కాబట్టి సందర్భం కాదు ఇదని మైక్ తీసుకున్నాడు తప్ప ఆయన మీద దౌర్జన్యం చేయడానికో, ఆయన మీద దౌర్జన్యం ప్రజలే చీకొట్టినోడిని మళ్ళీ మళ్ళీ ఆయన పేరు తీసుకొని మేము హైలైట్ చేయదలుచుకోలేదు. ఆయన ప్రజలు ఒక్కసారి చీకొట్టిండు, you are taking rest, మీరు రెస్ట్ తీసుకోండి. అడగాలి, మేము అడుగుతాము, నిలదీస్తామంటే మీరు నిల నిలదీసే అవకాశము ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఎవరికి ఇవ్వడం లేదు. మీరు అడగక ముందే చేస్తుంటారు. ఇరవై ఏళ్ళు ఉంటే ఒక హిందూ చనిపోతే బొంద పెట్టడానికి ప్లేస్ లేదు. మందరు మంది అందరి దగ్గర లక్షల లక్షల రూపాయలు డొనేషన్లు తీసుకుంటే మా ప్రేమ్ సాగర్ వచ్చి వాళ్ళ మా అన్నగారు వచ్చి అందరికీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించి కోటి రూపాయలతోటి హండ్రెడ్ హండ్రెడ్ డేస్ లోపల Guinness Book of World Record అక్కడ వచ్చి ఇప్పుడు తిరుగుతుండ్రు, ఫోటోలు దిగిపోతారు, అక్కడ పిక్నిక్ చేసుకుందరు శవాలు లేకపోతే. అంత మంచి పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి హిందూ శ్మశాన వాటికను ఇండియాలోనే నెంబర్ టూ ఇది చెప్పారు. ఎప్పుడన్నా అలాంటి పనులు చేసావా? అక్కడ నిర్మిస్తున్న కాలేజీలు నీకు కనబడట్లేదా? అక్కడ కోర్టు జరుగుతుంది అది నీకు కనబడట్లేదా? ఎన్ని అభివృద్ధి పనులు చేశాడు కనబడతలే? నువ్వు దిక్కుమాలిన పని ఒక్కటే చేసినావు. అది ప్రాణాలు, ప్రజల ప్రాణాలు పొడగొట్టే ఆ సర్కిల్ కట్టాడు మా సార్ వచ్చి అవి కూడా పొలగొట్టాడు. నువ్వు ఏం చేసినావు? కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ ఆస్తిని, ఒక డైమండ్ ప్లేస్ను నీ అనాలోచిత చర్యలతోటి అక్కడ ఏది ఐబీలో నిర్మిస్తే కూరగాయలు అమ్మడానికి కోసం పెట్టిండు. అది పెడితే దాన్ని ఇంటిగ్రేటెడ్ మార్గాన్ని తీసేసి సారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మరి ఒక వేల కోట్ల రూపాయలు వచ్చినా, ఎంతమంది వచ్చినా మూడు వేల రూ మూడు వేల బెడ్స్ అనుకుంటా దాదాపుగా, హై టెక్నాలజీ తోటి ఆరు వందల బెడ్స్, సిక్స్ హండ్రెడ్ బెడ్స్ తోటి నిర్మిస్తుండ్రు. అభివృద్ధిలో కానీ పార్టీ పట్ల నిబద్ధత కానీ, పని పట్ల నిబద్ధత కానీ, కాంగ్రెస్ పార్టీ లీడర్స్ని కానీ, మా ఎమ్మెల్యేని కానీ అనే స్థాయి, ఆ స్థాయికి ఇంకా మీరు ఎవరు ఎదగలేదు. మేము మాకు ఇంత అనుభవం ఉంది, మాకు ఒకటే సార్ అంటారు. మా సార్ ఎట్లా అంటాడంటే, నీకు లారీ లోడు పాలుండని, ట్యాంకర్ల ట్యాంకర్ల పాలుండని, తెల్లారితే పగిలిపోతాయి. దాంట్లో ఒక చుక్క పెరుగేస్తే తోడుకొని పెరుగై అది ఉపయోగంలోకి వస్తుంది. మా సార్ అలాంటి వాడు. నీవు పలిగిపోయే పాల లాంటి వాడివి. ఇప్పటికైనా గమనించుకో, నీ స్థాయి ఏందనేది గమనించుకోవాలి.
మొన్న జరిగినటువంటి గణేష్ నిమజ్జన ఉత్సవాలలో ఏదైతే దివాకర్రావు గారు మా నాయకుని పైన, పెద్దలు ప్రేమ్ సాగర్ గారి పైన, అంతేకాకుండా ఏదైతే అనిశ్చిత వ్యాఖ్యలు చేయడం జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ మంచిర్యాలలో ఈ గూండాయిజాన్ని, రౌడీయిజాన్ని, ఈ గంజాయిని పెంచి పోషించిందే వారి కొడుకు విజిత్రావు గారు. ఇవాళ వారు మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయంటే, వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలు బయలుదేరినట్టుంది వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు. వారు చేసినటువంటి, వారు మాట్లాడినటువంటి మాట్లాడే వాళ్ళ మాటలే తప్పు. దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఇవాళ మరొక తప్పులు తప్పులు మళ్ళీ మళ్ళీ తప్పులు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ విజన్ పక మా నాయకుడు నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిందని చెప్పి ఓ గప్పాలు కొడతా ఉన్నారు. ఇవాళ నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి మీరు మంచిర్యాల చేసింది ఏందని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇవాళ గతంలో ఈ మంచిర్యాలలో వరదలు వచ్చి ఎన్ ప్రాంతాలు మునిగిపోతూ ఉంటే ఇంట్లో ఉండి నా ఇల్లే మునిగింది నేనేం చేయాలి అని మాట్లాడినటువంటి నాయకుడు ఇవాళ మమ్మల్ని కూడా విమర్శించే స్థాయిలో లేడనే విషయం మేము గుర్తు చేస్తూ ఉన్నాం. గతంలో సింగరేణికి రా సింగరేణి నుంచి ఈ ప్రాంతానికి రావాల్సిన సిఎస్ఆర్ నిధులు ఏవైతున్నాయో అవి భద్రాచలానికి, సింగరేణితో సంబంధం లేని సిద్దిపేటకి, హైదరాబాద్ సీసీ కెమెరాల పేరుతో తరలిపోతూ ఉంటే నిధులు ఆ రోజు పదవుల కోసం పెదవులు మూసుకున్నటువంటి దివాకర్ రావు ఇవాళ మీరు కూడా మమ్మల్ని విమర్శించే స్థాయి అని మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ అసెంబ్లీ నిండు అసెంబ్లీలోనే మా ప్రాంతానికి సిఎస్ఆర్ నిధులు ఏవైతే రావాలనో ఖచ్చితంగా మా ప్రాంతం నుంచే మొదలు కావాలి, అది మా ప్రాంతానికే మొట్టమొదటిసారిగా చెందాలని చెప్పి అసెంబ్లీలో చెప్పి దమ్ము ధైర్యం ఉన్న మొగోడు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. ఇవాళ ఛత్రపతి శివాజీ గురించి రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఛత్రపతి శివాజీ గురించి రాజకీయం చేయాలంటే అది మీకు తగదనే విషయాన్ని చెప్తా ఉన్నాం. దండపల్లిలో మొట్టమొదటిసారిగా ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని కట్టింది పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. ఇవాళ ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి, ఇవాళ మంచిర్యాలలో ఛత్రపతి శివాజీ విగ్రహం కట్టాలి అని చెప్పి ఆనాడు మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినావు, ఆనాడు నీకు సోయి లేదా, ఆనాడు దిమాక్ ఏమైంది అని మేము ఇలా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ మాట్లాడే ముందు ఒక వేలు మా వైపు చూపిస్తే మూడు వేలు మీ వైపు చూపిస్తున్నాను అనే విషయాన్ని మర్చిపోవద్దనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం.
ఇవాళ ఎన్నడలేని ప్రేమ బీసీల మీద పుట్టుకొచ్చింది. గతంలో బీసీలను ఓటేసే ఓటు బ్యాంక్ యంత్రాలుగా చూసి కేవలం ఎన్నికలు కాగానే బీసీలను సైడ్ తప్పుదారి పట్ తప్పుదోవ పట్టించి మళ్ళీ గద్దెనెక్కినటువంటి మీరు ఏ రోజైనా బీసీల గురించి ఆలోచన చేసిర్రా? ఇవాళ బీసీల కోసం ఆలోచన చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీల కోసం బీసీల కోణంలో ఆలోచన చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మా నాయకుడు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ బీసీ బిడ్డగా నేనుంటే ఇవాళ యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా నన్ను చేసింది పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. ఇవాళ ఒక బీసీ బిడ్డను టౌన్ ప్రెసిడెంట్ చేసింది పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. ఇవాళ ఒక బీసీ బిడ్డను మా పూజ తిరుపతి అన్న గారిని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేసింది పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాతాడంతుంది మా మాది. ఇవాళ మీరు ఏం చేసిరని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ మా నా మా సోదరులు అక్కడ కొంతమంది ఉన్నారు, ఏ ఎక్కలేం ప్రేమ చూపిస్తున్నారు. మీరు రావాలనుకుంటే రాండి ఈ పార్టీలోకి, అయినా మిమ్మల్ని తీసుకోవడానికి మేమంత సిద్ధంగా లేదు, మీదంతా స్క్రాప్ బ్యాచ్. మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపిస్తేనే మీరు అటుపోయి ఇవాళ మళ్ళీ రానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని రానిచ్చే ప్రసక్తే లేదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ.
నిన్న అక్కడ కొంతమంది నాయకులు ఛత్రపతి గారిని, ఛత్రపతి శివాజీ గారిని అవమానించాము, వారిని అవమానించడం జరిగింది, వారికి దండలేయడం దండలు ఇవ్వలేదు అని వారికి నోటికి ఎంత ఇస్తే అంత వి అబద్ధాలు ఆడుకుంటా వారి వేద ప్రేలాపనలు పాడుకుంటూ చేస్తున్నారు. ఛత్రపతి శివాజీ యొక్క ఆశయాలను తుంగలో తొక్కుతూ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ ఒక కమ్యూనల్ వైలెన్స్ సృష్టిద్దామన్న ఉద్దేశంతో అసలు అది ఆవేశంతో మాట్లాడుతూ అప్పటికి కూడా ఆ సందర్భంలో కూడా నిమజ్జనం ఎట్లా జరగాలి అనే సలహాలు సూచనలు ఇవ్వకుండా, అసలు నిమజ్జనానికి ఎన్ని వినాయకులు వస్తున్నాయి, అసలు నిమజ్జనం అన్న సోయే లేకుండా అసలు అక్కడ జరుగుతున్నది ఏంది, నిమజ్జనమా లేక ఏందా అన్న ఆ వేదిక ఏంది అన్న ఉద్దేశాన్ని మర్చిపోయి వారు రౌడీ అని గూండా అని ఓ ప్రేలాపనలు మాట్లాడుకుంటున్నారు. అయినా కూడా మా వాళ్ళు ఓపికతో ఉన్నారు. ఆ ఆ మాటలు మాట్లాడిన తర్వాత కూడా మా వాళ్ళు ఓపిక కొద్ది ఉన్నారు. ఆ విషయం మాట్లాడిన తర్వాత కావాలని ఇంకా రెచ్చిపోతలేరేంది, ఇంకా రెచ్చిపోతలేదని అనుకుని ఇంకో ఉద్దేశం తీసిర్రు. అయినా కూడా మా వాళ్ళు ఉన్నారు. అప్పటికి కూడా పుదారి తిరుపతి అన్న గారు రాజకీయ అన్న చెప్తున్నారు, ఆడ మాట్లాడుతున్నారు, ఇది ఏది వేదిక, ఇది వేదిక. అక్కడికి రాజకీయ అన్న చెప్తున్నాడు, రవీంద్ర అన్న చెప్తున్నాడు. అయినా కూడా ఇంకా ఏదో ఒక కావాలని ఒక కమ్యూనల్ వైలెన్స్ సృష్టించాలి, ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టాలి, ఏదైనా ఒకటి పాల్పడాలన్న ఉద్దేశంతో ఇక వీళ్ళు అస్తలేరేంది అన్న ఉద్దేశంతో మత కలహాలు సృష్టించాలన్న ఆలోచనతోటి ఆ జెండాలు తీసేసిండ్రు అన్న మాటకి మా వాళ్ళు వచ్చిండ్రు. అది ప్రజలు గమనించాలి అట్టి విషయాన్ని. అసలు నా చిన్న నా వయసు ఉన్నంత వరకు మీరు శాసన మాజీ శాసనసభ్యులు, అప్పుడు శాసనసభ్యులు, నా వయసు అంతా మీరు శాసనసభ్యులే. మీరు చాలా ఓపిక, మంచివారు, ఏం మాట్లాడారు అని పేరు నేను పుట్టినప్పటి సంది వింటూనే ఉన్నా. మీకు గల కారణం ఏమిటంటే సార్ అనారోగ్యంగా ఉన్నా కూడా రైతుల గురించి ఆలోచిస్తున్నాడు. సార్ రాకున్నా కూడా వారి మనుషులతోటి అధికారులతో చర్చించి ప్రభుత్వ వ్యవస్థలను సమన్వయం చేసుకుంటా ఇంత పక్కాగా నిమజ్జనం చేసిండ్రు. సార్ రాకున్నా కూడా ఎక్కడ వ్యవస్థ అక్కడ సెడి చేసిండ్రు అని ఒక అక్కసుతోటి ఎలా అయినా కూడా ఎలా అయినా కూడా ఈ ఈ పేరు రావద్దు, ఏదో ఒక వైలెన్స్ సృష్టించాలి అన్న ఉద్దేశం మీరు మీరు అనుకొని కావాలని ఒక ఒక ఉద్దేశం పూర్వకంగా అక్కడికి తీసుకు అక్కడికి ఈ విషయం తీసుకురావడం జరిగింది. అదే అది ఏదైనా కూడా చెప్పండి, ఆ వేదిక కాదు, ఆ వేదిక ఉన్నప్పుడు ఏం మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలని చెప్పాలి, అంతే తప్ప ఈ ఏదో ఒక అక్కసు వెళ్ళగొట్టాలి, రౌడీ గుండా రౌడీ గుండా అంతే తప్ప విద్యకు పైసలు తీసుకొస్తలే వైద్యానికి ఆ వేదిక కాదు. అయినా కూడా మీరు ఆ వేదిక పైన అసలు మాట్లాడిన మాట్లాడద్దు, అది మీరు మాట్లాడిండ్రు. ఇరవై ఏండ్లుగా ఇరవై ఏండ్లుగా అసలు ఏం జరుగుతుంది ఎట్లా జరుగుతుంది అని పట్టించుకోకుండా ఇప్పుడు అభివృద్ధి జరుగుతా అంటే ఓర్వక ఆ అభివృద్ధి గురించి మాటలు లేరు. ఇది వక్కస్తలేవన్న మాట లేదు, తీసుకొత్తలేవన్న మాట లేదు, ఏం లేదు. రౌడీ గుండా రౌడీ గుండా రౌడీ గుండా మేము చెప్తున్నాం. మేము మొన్న మొన్న రీసెంట్లీ సార్ సార్ హైదరాబాద్ అనారోగ్య పరిస్థితిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా మాకు ఒక మాట ఇవ్వడం జరిగింది. మాకు వరదలు వచ్చినప్పుడు ఒక్క ఇంటికి కూడా నీళ్లు రానియా, ప్రతి ప్రతి నిమిషం అంత పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక్క ఇంటికి కూడా నీళ్లు రానియా అన్న మాట కూడా ఒక్క ఇంటికి కూడా మాకు నీళ్లు రానియకుండా రాత్రనక పగలనక మూడు రోజులు అధికారులతో చర్చించి సమన్వయం, అది విజన్ అంటే, అది అది పరిపాలన అంటే అది అంతే. ఎట్లయినా పరిపాలన జరుగుతుంది, అది ఎట్లయినా కూడా ఐదు సంవత్సరాలు ఎవరైనా కానీ ఎమ్మెల్యే, కానీ వారి యొక్క ప్రతిభ వారు ఎలా పరిపాలన చేస్తున్నారు ఏం పరిపాలన చేస్తున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుంది. నేను ఒక విషయం చెప్తున్నా, మైక్ గుంజుకున్నారు మైక్ గుంజుకున్నారు మైక్ గుంజుకున్నారు అంటున్నారు, దాని ముందు ఎవరు మాట్లాడతలేరు, దాని తర్వాత ఎవరు మాట్లాడతారు. ఆ సందర్భంలో గిట్లా నరేష్ అన్న గారు గిట్లా మైక్ గుంజుకొని ఉంటే ప్రేమ్ సాగర్ రావు గారు అభిమానుల ఆగ్రహానికి తప్పకుండా గురయ్యే వాళ్ళు. అక్కడ ఒక ఇరవై వేల మంది వివిధ సంఘాల నాయకులు గణేష్ మండపాల ట్రా నిమజ్జన యాత్ర ఆ అకేషన్ ఆ వైబ్ అదంతా నాశనం చేయాలని ప్రయత్నించిండ్రు. అయినా కూడా ఓపిక కొద్ది ఒక్క మాట ఎదురు మాట మైక్ గుంజుకొని అక్కడి ఛత్రపతి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా చెప్పకుండా వినకుండా ఆ సమయం అయినందున మా వాళ్ళు రావడం.